హలో అండి అందరికీ. మన తెలంగాణలో మోస్ట్ ఫేవరెట్ అయిన సర్వపిండి అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. దానికి కావాల్సినవి ఏంటేంటో ముందుగా అయితే చూసేద్దామండి. అందులోకి కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు, అలాగే వెల్లిపాయ, జీలకర్ర ఇవన్నిటిని తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులో కాస్త బియ్యం పిండి వేసి అందులోకి నువ్వులు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర రోట్లో వేసి మామూలుగా అయితే దంచుకోవాలండి. అది దంచేసి పిండిలో వేసేసుకోవాలి. అలాగే అందులోకి కాస్త పల్లీలు రోస్ట్ చేసేసి వాటిని పైన ఉన్న పొట్టు తీసేసి వక్కలుగా అయితే చేసుకోవాలండి. ఇవైతే కొంచెం ఎక్కువగా రోస్ట్ అయ్యాయి. అలాగే మనం ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర, అలాగే ఉల్లాకు, కరివేపాకు, ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి నానబెట్టిన శనగపప్పు ఇవన్నింటిని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇందులోకి కాస్త కారం, అలాగే ఉప్పు అన్నీ వేసుకొని కలిపేసుకొని అందులోకి వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి పోయకూడదు, ఎందుకంటే పిండి అనేది మెత్తగా అయిపోతుంది. సో ఇది మనం ఎలా అంటే మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మామూలుగా అయితే కలుపుకోవాలండి. ఇలా అయితే కలుపుకోవాలండి. చూసారా, ఇలా నేను వేలు పెడుతుంటే ఎలా అయితే ఉందో అలా అయితే కలుపుకోవాలండి. అలాగే బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ రౌండ్గా అనేసి అందులో మనకి కావాల్సినట్టుగా పలచగా కావాలనుకుంటే పలచగా, మందంగా కావాలనుకుంటే మందంగా తీసుకొని ఇలా అన్ని హోల్స్ పెట్టేసి పైనుంచి కాస్త ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి పెట్టేసి దానిపైన మూత అయితే పెట్టేసేయాలండి. అదనేది ఉడుకుతుంది. చూసారా, అది ఖాళీ ఎలా అయితే పైకి అయితే వచ్చేసిందో. మనం మంట కూడా మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి అది అనేది ఇలా చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు అది మంచిగా కాలుతుంది, చాలా బాగుంటుంది, కరకరలాడుతూ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో.